హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, 60 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా టికెట్ రేట్లపై భారీగా తగ్గింపు. అసలు ఎవరు ఇస్తున్నారు టికెట్ రేట్లపై, ఎంత తగ్గిస్తున్నారు, ఎప్పటి నుంచి అంటే ఎప్పటి నుంచి అమలు అని చెప్పారు. సో ఎవరెవరికి బెనిఫిట్ అయితే ఉంటుంది ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశీయ దిగ్గజ విమానయాన సంస్థ అయినటువంటి ఎయిర్ ఇండియా ఇప్పుడు అదిరిపోయే శుభవార్త చెప్పింది. సీనియర్ సిటిజన్లందరికీ కూడా సూపర్ ఆఫర్ తెచ్చింది. ఏంటి అని చూస్తే, చాలామంది ప్రయాణాలు అయితే ఎక్కువగానే చేస్తూ ఉంటారు కదా. 60 సంవత్సరాలు ఆ వయసు, ఆ పైన వయసు పైబడిన సీనియర్ సిటిజన్లు అందరికీ కూడా రాయితీలు ప్రకటించింది. 60 ఏళ్ళు ఆ పైన ఎంత అయితే అంత, ఇంకా 60 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ఈ డిస్కౌంట్ వర్తిస్తుంది. దేశీయ అంతర్జాతీయ విమాన ప్రయాణాలకు కూడా ఈ డిస్కౌంట్లు వర్తిస్తాయని చెప్పింది. ఇక విమాన టికెట్లపై మ్యాక్సిమం ఎంత తగ్గిస్తున్నారంటే కనుక 25% వరకు రాయితీలు ఇస్తామని తెలిపింది. ఇది చాలా పెద్ద డిస్కౌంట్ అని చెప్పుకోవచ్చు. అయితే దేశీయ అంతర్జాతీయ ప్రయాణికులకు వేరువేరుగా ఉంటుంది డిస్కౌంట్. మరి ఏ ఏ ప్రయాణాలకు ఎంత మేరకు రాయితీ ఉంటుందో తెలుసుకుందాము. దేశీయ ప్రయాణాలకు 25% రాయితీ. అంటే దేశీయ మార్గాల్లో విమాన ప్రయాణాలు చేసే సీనియర్ సిటిజన్లందరికీ కూడా ఫ్లైట్ టికెట్ బేస్ ధరలో అయితే కనుక 25% తగ్గింపు పొందవచ్చు. అంటే టికెట్ ఒక 5,000 ఉన్నట్లయితే కనుక మీకు 1,250 రూపాయలు తగ్గిపోతుంది. ఒకవేళ 10,000 ఉన్నట్లయితే కనుక 2,500 రూపాయల వరకు తగ్గిపోతుంది. ఇక ఇందుకోసం సీనియర్ సిటిజన్ ఆప్షన్ ఎంచుకొని టికెట్ డిస్కౌంట్ పొందవచ్చు. ఒకసారి తేదీ మార్చుకునేందుకైతే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా మీరు బుక్ చేసుకున్నా ప్రయాణం చేయలేకపోతే డేట్ కూడా చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీకు 15 కేజీల వరకు అదనపు లగేజ్ కూడా అనుమతిస్తారు. మీకు ఇచ్చిన లిమిట్ లగేజ్ కంటే 15 కేజీల వరకు ఎక్స్ట్రా లగేజ్ కూడా అనుమతిస్తారు. అలాగే ప్రోమో కోడ్ ఉపయోగించి యూపీఐ ద్వారా పేమెంట్లు చేస్తే దేశీయ అంతర్జాతీయ ప్రయాణికుల్లో ఒక్కో ప్రయాణికుడికి అదనపు లబ్ధి కూడా చేకూరుతుంది. ఇక ఎయిర్ ఇండియా అధికారిక వెబ్సైట్, మొబైల్ యాప్ ద్వారా ఈ ప్రయోజనాలు పొందవచ్చు. ఇక అంతర్జాతీయ ప్రయాణాలకు ఇక్కడి నుంచి వేరే దేశాలకు వెళ్ళే వారందరికీ కూడా విమాన టికెట్ బేస్ ధరపై 10% డిస్కౌంట్ ఇస్తున్నట్లు ఎయిర్ ఇండియా తెలిపింది. అంటే మామూలు మన ఇక్కడ దేశీయంగా ప్రయాణం చేస్తే ఇండియాలో ఎక్కడికైనా వెళ్తే 25% డిస్కౌంట్, అంతర్జాతీయంగా వేరే కంట్రీ ఏదైనా వెళ్ళినట్లయితే కనుక మీరు 10% డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఎకానమీ నుంచి ఫస్ట్ క్లాస్ వరకు కూడా అన్నింటిలోని రాయితీ వర్తిస్తుంది. ఒకసారి మీరు ఇప్పుడు కూడా ప్రయాణ తేదీని అయితే మార్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఛార్జీలు మారితే కనుక అదనపు ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీరు ఎకానమీ నుంచి ఏమన్నా ఫస్ట్ క్లాస్కి అలా వెళ్ళారంటే మారుతుంది కాబట్టి ఎక్స్ట్రా ఛార్జ్ చెల్లించాలి. అలాగే మీరు పట్టుకెళ్ళి లగేజీ కంటే ఎక్స్ట్రాగా 10 kgs వరకు అదనపు లగేజీని కూడా ఇప్పుడైతే అనుమతించడం జరుగుతుంది. ఎకానమీ, ప్రీమియం ఎకానమీలో కూడా 23 కేజీలు ఉన్నటువంటి 2 బ్యాగులను కూడా మీరు తీసుకువెళ్ళొచ్చు. ఇక బిజినెస్ క్లాస్లో వెళ్ళేవారు 32 కిలోలు ఉన్నటువంటి 2 బ్యాగులను కూడా తీసుకొని వెళ్ళవచ్చు. ఇవన్నీ కూడా ప్రయాణాలు చేసేవారికి ఖచ్చితంగా ఐడియా ఉండి ఉంటుంది. ఏమాత్రం ఎక్స్ట్రా వెయిట్ ఉన్నా కూడా పట్టుకెళ్ళేవారు. అలాంటిది ఇప్పుడు 10 kgs వరకు కూడా ఎక్స్ట్రాగా లగేజ్ అయితే ఇస్తున్నారు. ఇక ఈ ఆఫర్ ఎలా పొందాలి అంటే ఎయిర్ ఇండియా సిటీ లేదా ఎయిర్పోర్ట్ టికెటింగ్ ఆఫీసులు, customer support executive, Air India websites, mobile app ద్వారా అన్నిటి ద్వారా కూడా మీరైతే ఈ ఆఫర్ పొందవచ్చు. సీనియర్ సిటిజన్ ఆప్షన్ ఎంచుకొని డేట్ ఆఫ్ బర్త్ నిరూపించే ఐడి కార్డుని చూపించుకోవాల్సి ఉంటుంది. మీరు జర్నీ చేసిన ఐడి కార్డు కంపల్సరీ తీసుకెళ్ళాలి. టికెటింగ్ అలాగే చెక్ ఇన్, బోర్డింగ్ వంటి సమయాల్లో ఐడి కార్డును ఖచ్చితంగా మీరు చూపించాల్సి ఉంటుంది. ఐడి కార్డు లేకపోవడం, వయసు నిరూపించుకోలేకపోతే పెనాల్టీలు పడే అవకాశం ఉంటుంది. So one way return booking కూడా ఈ డిస్కౌంట్లు వర్తిస్తాయి. అలాగే ఎప్పుడైనా కూడా ఈ స్కీమ్లో ఎయిర్ ఇండియా మార్పులు చేసే అవకాశం ఉందని అయితే పేర్కొంది. ప్రస్తుతం అయితే కనుక సీనియర్ సిటిజన్లకు 60 ఏళ్ళు దాటిన వారందరికీ మన ఇండియాలో ప్రయాణిస్తే 25% డిస్కౌంట్, వేరే కంట్రీ వెళ్తే 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఎక్స్ట్రా లగేజీ కూడా మీరు పట్టుకెళ్ళవచ్చు.